Don Media కు స్వాగతం. పెండింగ్ కేసుల దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేయాలి. తాడేపల్లిగూడెం టౌన్ పోలీస్ స్టేషన్లో వార్షిక తనిఖీ నిర్వహించిన పశ్చిమగోదావరి జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మీ. పెండింగ్ కేసుల దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేయాలి. మహిళలు, బాలికలపై జరిగే నేరాల పట్ల మరియు మిస్సింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. స్నేహపూర్వక పోలీసింగ్ అనుసరిస్తూ బాధితులకు సత్వర న్యాయం అందించడానికి కృషి చేయాలి. వార్షిక తనిఖీల్లో భాగంగా శనివారం జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మీ తాడేపల్లిగూడెం టౌన్ పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు. ఎస్పీ సిబ్బంది వద్ద నుండి గౌరవ వందనం స్వీకరించి పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలను, పోలీస్ స్టేషన్ నిర్వహిస్తున్న విధానాన్ని పరిశీలించి అనంతరం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో మొక్కను నాటారు. పోలీస్ స్టేషన్ పరిధిలో గల స్థానిక శాంతిభద్రతల పర్యవేక్షణ మరియు ఇతర ప్రాధాన్యత గల అంశాలను అధికారులను అడిగి తెలుసుకుని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ముందస్తుగా చర్యలు తీసుకొని శాంతి భద్రతల పరిరక్షణ కొరకు ప్రణాళికాబద్ధంగా పని చేయాలని అధికారులను ఆదేశించారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలు మరియు మహాశివరాత్రి వేడుకల సమయంలో నిరంతరం అప్రమత్తంగా ఉంటూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్లో నిర్వహిస్తున్న ప్రతి రికార్డును పరిశీలించి ప్రతి రికార్డుకు సంబంధించిన సమాచారాన్ని డీఎస్పీని, సిఐని అడిగి తెలుసుకున్నారు. నమోదైన కేసులను త్వరితగతిన పరిష్కారం అయ్యేలా చూడాలని, అలాగే పెండింగ్ కేసులపై ప్రత్యేక చొరవ చూపి బాధితులకు సత్వర న్యాయం అందించేందుకు అనుగుణంగా పోలీస్ స్టేషన్ నిర్వహణ ఉండాలని సూచనలు చేశారు. అలాగే సమస్యతో వచ్చిన ప్రజలు ఫిర్యాదు చేసే సమయంలో వారితో మర్యాదపూర్వకంగా మెలుగుతూ స్నేహపూర్వక పోలీసింగ్ అందించేలా ప్రతి ఒక్క సిబ్బంది వారితో మెలగాలని, ఫిర్యాదుల స్వీకరణలో అలసత్వం ప్రదర్శించవద్దన్నారు. తాడేపల్లిగూడెం టౌన్ ప్రాంతం నిత్యం వాహన రాకపోకలతో, ట్రాఫిక్తో రద్దీగా ఉండే ప్రాంతం కనుక దానికి అనుగుణంగా సిబ్బందికి విధులు కేటాయిస్తూ ట్రాఫిక్కు ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలన్నారు. స్టేషన్ పరిధిలోని ముఖ్యమైన కూడళ్లలో, రద్దీ ప్రదేశాలలో మరియు నేరాలు జరిగేందుకు ఆస్కారం ఉన్న ప్రదేశాలలో ప్రజల భాగస్వామ్యంతో సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలన్నారు. అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తించే సిబ్బంది సంక్షేమంలో రాజీ పడవద్దని, వారి ప్రతి సమస్యను తెలుసుకుని దానికి అనుగుణంగా వారికి విధులు కేటాయించాలన్నారు. రికార్డులన్నింటినీ పరిశీలించి సంతృప్తి వ్యక్తం పరిచి, రికార్డ్స్ నిర్వహణలో అలసత్వం ప్రదర్శించవద్దని, సిబ్బంది విధులు విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మితో పాటు తాడేపల్లిగూడెం D S P D Vishwanath, Tadepalligudem town circle inspector A Subrahmanyam, sub ఇన్స్పెక్టర్లు పి నాగరాజు, బి శ్రీనివాస్, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.